శ్రీదేవి తెలుగు ప్ర ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు. పుట్టిన మూడవ ఏట నుండి తన సినీ జీవితాన్ని ప్రారంభించింది శ్రీదేవి. తన మొత్తం జీవితాన్ని సినిమాలకు త్యాగం చేసి ఎవ్వరూ ఊహించని విధంగా అకస్మాత్తుగా తిరిగి రాని లోకాలకు వెళ్ళింది. అసలు శ్రీదేవి ఎలా చనిపోయింది? శ్రీదేవి చనిపోవడానికి ముందు రోజు ఏం జరిగింది? అలాగే శ్రీదేవి చనిపోవడానికి ముందు రోజు ఉన్న హోటల్ మరియు ఆమె మరణించిన టబ్ వీడియోస్ అయితే ఈ వీడియోలో ట్యాగ్ చేసి ఉన్నాయి. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకి ఫిఫ్టీ లైక్స్ ఇవ్వండి. ఇలాంటి రియల్ రియల్ స్టోరీస్తో ఇంకా మంచి మంచి వీడియోస్ను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల అరవై మూడు శ్రీ అమ్మా అయ్యంగార్ అయ్యప్పన్ అలియా శ్రీదేవి మీనంపట్టి తమిళనాడు తమిళనాడులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి అయ్యంగార్ అయ్యప్పన్ ఒక లాయర్. ఇక శ్రీదేవి తల్లి రాజేశ్వరి అయ్యంగార్ ఒక సాదాసీదా గృహిణి. శ్రీదేవికి ఒక చెల్లి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. శ్రీదేవికి చిన్నతనం నుండి డ్యాన్సులు, సాంగ్స్, నాటకాలు అంటే చాలా ఇష్టం. ఈ ఇష్టంతోనే ఆమె మూడవ సంవత్సరం నుండే సినిమాల్లో చిన్నారి పాత్రలో నటించడం ప్రారంభించారు. ఇక చిన్నతనం నుండే సినిమాల్లో చాలా బిజీగా ఉండడంతో ఆమె చదువు ఆమెకు చదువు అంత నప్పలేదు. కానీ స్కూల్లో నాటకాలు అంటే మాత్రం శ్రీదేవి ముందుండేది. ఇక శ్రీదేవి తన సినీ కెరియర్ను తె తెలుగు, తమిళ ఇండస్ట్రీల నుంచి స్టార్ట్ చేశారు. చందమామ లాంటి ముఖం, పెద్ద పెద్ద కళ్ళతో హావభావాలను పలికిస్తూ చేసిన ప్రతి సినిమా శ్రీదే శ్రీదేవి కెరియర్లో హిట్గా కొనసాగింది. ఈమె సినిమా చేస్తే హిట్ మాత్రం కంప కంపల్సరీగా ఆమె వెనక వేసుకునేది. తెలుగులో ఈమె నటించిన నటించని హీరో అంటూ ఎవరూ లేరు. ప్రతి హీరో ఈమెతో ఒక్క సినిమా అన్న చేయాలి, ఒక్క సాంగ్ అన్న చేయాలి అని తాపత్రయపడుతూ ఉండేవారు. ఆమె అందం, అభినయం అలాంటిది. తెలుగులో పదహారేళ్ల వయస్సు, వసంత కోకిల, కొండవీటి సింహం, జగదేక వీరుడు, అతిలోక సుందరి వంటి బ్లాక్ బాస్టర్స్ ఇచ్చిన మహానటి శ్రీదేవి. ఇక శ్రీదేవి ప్రయాణం తెలుగు, తమిళ ఇండస్ట్రీలకే పరిమితం కాలేదు. ఆమె హిందీ మూవీస్, బాలీ బాలీవుడ్ మూవీస్లో కూడా ఒక వెలుగు వెలిగారు శ్రీదేవి. బాలీవుడ్లో సద్మా, నాగిన్, మిస్టర్ ఇండియా, చాందిని వంటి బ్లాక్ బాస్టర్ హిట్స్ను అందించి ఇండియాలో నె నెంబర్ వన్ హీరోయిన్గా శ్రీదేవి ఎదిగారు. అయితే ఈమె హేమా హేమీలతో నటించిన శ్రీదేవికి National awards, international awards, Nandi awards, ఇంకా ఫిలింఫేర్ అవార్డ్స్, అన్ని అవార్డ్స్ ఆమె ఇంటి ముందు క్యూ కట్టాయి. ఆమె ఇల్లు అవార్డ్స్తో నిండిపోయింది. ఇక ఈమె వెయ్యికి పైగా సినిమాల్లోనే నటించిన సూపర్ స్టార్ హీరోయిన్గా ఎదిగారు శ్రీదేవి. ఇక ఇంత పాపులర్గా ఉన్న సమయంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆ టైంలో శ్రీదేవికి మిథున్ చక్రవర్తితో ఒక లవ్ అఫైర్ కొనసాగింది. ఇక అప్పటికే మీడియా వారిద్దరూ సీక్రెట్గా కోర్టులో వివాహం చేసుకురా చేసుకున్నారు అని వార్తలు వచ్చాయి. అయితే మిథున్ చక్రవర్తి అప్పటికే పెళ్ళి అయ్యి పిల్లలున్న వ్యక్తి కావడంతో శ్రీదేవికి కొంత చెడ్డ పేరు వచ్చింది. ఇక ఈ జంట మీడియా కంటికి కనపడకుండా తిరుగుతూ ఉండేవారు. ఇలా తిరుగుతూ తిరుగుతూ ఒక సంవత్సరం తర్వాత శ్రీదేవి మిథున్కి బ్రేకప్ చెప్పి సినిమాల్లో తన సినిమాలు చా చేసుకుంటూ వచ్చింది. అయితే కొన్నాళ్లకు బాలీవుడ్ ఫిలిం ప్రొడ్యూసర్ అయిన బోనీ కపూర్తో ప్రేమలో పడుతుంది శ్రీదేవి. అయితే రెండవసారి కూడా అప్పటికే పెళ్ళి అయ్యి పిల్లలున్న వ్యక్తితో వివాహం మళ్ళీ లవ్ అఫైర్ కొనసాగిస్తారు శ్రీదేవి. అయితే ఈసారి మొదటి చేసిన తప్పు శ్రీదేవి చేయలేదు. ఈసారి మిథున్ను వదిలేసినట్టు వదిలేయకుండా బోనీ కపూర్తో పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన మొదటి భార్య పిల్లలకు డివర్స్ ఇప్పించి శ్రీదేవి బోనీ కపూర్తో వివాహం చేసుకుంటారు. వివాహం తర్వాత శ్రీదేవి రెండు నెలలకే జాహ్నవి కపూర్కు జన్మనిస్తారు. అయితే అప్పటికే ఆమె వివాహానికి ముందే గర్భం దాల్చింది అని మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. అయితే తరువాత ఖుషీ కపూర్కు జన్మనిచ్చారు శ్రీదేవి. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత శ్రీదేవి శ్రీదేవి సినిమాలకు గుడ్ బై చెప్పి పిల్లలతో ఒక గృహిణిగా స్థిరపడ్డారు శ్రీదేవి. పదిహేనేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న శ్రీదేవి ఇంగ్లీష్ వింగ్లీష్ అనే మంచి మూవీ ఆఫర్ రావడంతో పదిహేనేళ్ల తరువాత ఒక బ్లాక్ బాస్టర్ మూవీని అందించారు. అయితే ఆ మూవీ హిట్ కావడంతో మళ్ళీ ఆమెకు సినిమాలు క్యూ కట్టాయి. ఈసారి నాలుగు సినిమాలకు సైన్ చేశారు. అయితే తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిన ముంబై దుబాయ్లోని ఒక బంధువు పెళ్లికి చిన్న కూతురు ఖుషీ కపూర్తో హాజరవుతారు హాజరవు అవుతారు శ్రీదేవి. అయితే అత్యంత గ్రాండ్గా జరిగిన వివాహంలో శ్రీదేవి డ్యాన్సులు చేస్తూ ఫొటోస్ దిగుతూ ఎంతో ఆనందంగా గడిపారు. ఇక వివాహం అయిపోవడంతో వచ్చిన అంద వచ్చిన గెస్టులందరూ తమ తమ ఊళ్ళకి తిరుగు ప్రయాణమయ్యారు. కానీ శ్రీదేవి మాత్రం ఇండియాకి రాకుండా దుబాయ్లోనే ఒక హోటల్ రూమ్లో ఉండి తన చిన్న కూతురి బర్త్డే సెలబ్రేషన్ చేయాలి అనే ఆలోచనలో ఆమె అక్కడే ఉండిపోయారు. ఇక బర్త్డేకి చాలా రోజులు ఉండడంతో చిన్న కూతురు ఖుషి భర్త బోనీ కపూర్ ఇండియాకి తిరుగు ప్రయాణం అవుతారు. కానీ శ్రీదేవి జుమేరియా అనే ఫైవ్ స్టార్ హోటల్లో ఇరవై రెండవ ఫ్లోర్లో ఒక రూమ్లో ఇంకా ఆమె అక్కడే ఉన్నారు. ఇక భర్త ఇండియా వచ్చి కొన్ని మీటింగ్స్లో పాల్గొని రెండు రోజుల తర్వాత మళ్ళీ శ్రీదేవి ఉన్న హోటల్కి భర్త వెళ్తారు. అయితే భర్త వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తారు. భర్తను చూసిన శ్రీదేవి చాలా ఆనందానికి గురి అవుతారు. ఇక ఇద్దరు భోజనం చేసి పాప బర్త్డే సెలబ్రేషన్కి షాపింగ్ చేయాలి, బర్త్డే సెలబ్రేషన్కి అవి చేయాలి ఇవి చేయాలి అని కూర్చొని మాట్లాడుకుంటారు. మళ్ళీ సాయంత్రం డిన్నర్కి కూడా వెళ్ళాలి అని బోనీ కపూర్ శ్రీదేవి ఇద్దరు అటెండ్ అవ్వాలి అని ప్లాన్ చేసుకుంటారు. అయితే అది సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు ముప్పై నిమిషాలకి శ్రీదేవి బట్టలు మార్చుకొని హో బట్టలు మార్చుకోవడానికి హోటల్ రూమ్లో ఉన్న పెద్ద బాత్రూంలోకి శ్రీదేవి వెళ్తారు. అయితే బోనీ కపూర్ కూర్చొని టీవీ చూస్తూ టీవీ చూస్తూ ఉంటారు. బోనీ కపూర్ మ్యాచ్ చూస్తూ చూస్తూ ఇరవై నిమిషాలు అవుతుంది. అయితే బట్టలు మార్చుకొని వస్తా అన్న శ్రీదేవి ఇంకా రావటం లేదు ఏంటి అనుకుంటారు. అయితే స్నానానికి ఇంకొంచెం టైం పడుతుందేమో అనుకొని బోనీ కపూర్ టీవీ చూడటం కొనసాగిస్తారు. అయితే చూస్తూ చూస్తూ నలభై నిమిషాలు అవుతుంది. నలభై నిమిషాలు అయినా బట్టలు మార్చుకొని వస్తా అన్న శ్రీదేవి బయటకు రావ రావకపోవడంతో బాత్రూంలో ఉన్న ఫోన్కి బోనీ కపూర్ ఫోన్ చేస్తారు. రెండుసార్లు కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేయరు శ్రీదేవి. అయితే ఈసారి నేరుగా బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు తడతారు బోనీ కపూర్. అయినా తలుపు తెరవకపోవడంతో కంగారులో ఉన్న బోనీ కపూర్ తలుపు ఆ బాత్రూమ్కి రెండవ తాళం ఉంటుంది. ఫైవ్ స్టార్ హోటల్ అత్యంత అభివృద్ధి అంటే చాలా పాష్గా ఉండే హోటల్ కాబట్టి బాత్రూమ్స్ కూడా తాళం ఉండడంతో రెండవ తాళంతో బాత్రూమ్ తలుపుని ఓపెన్ చేస్తారు భర్త బోనీ కపూర్. అయితే బాత్రూంలో ఉన్న బాత్రూంలోకి తెరిచి లోపలికి వెళ్ళి చూడగానే మునిగి ఉన్న బాత్రూమ్ టబ్లో మునిగి అపస్మారక స్థితిలో ఉన్న శ్రీదేవిని చూసి షాక్ అవుతారు. అయితే అపస్మారకలో ఉన్న శ్రీదేవిని చూసి ఏమి చేయాలో అర్థం కాక బో ఉన్న భర్త బోనీ కపూర్ ఆ హోటల్లోనే తన ఫ్రెండ్ ఉండడంతో అతనికి కాల్ చేసి పిలిపిస్తాడు బోనీ కపూర్. అయితే తన ఫ్రెండ్ వచ్చిన తర్వాత డాక్టర్ కాల్ చేస్తే డాక్టర్ వచ్చి ఆమెకు కార్డియాక్ అరెస్ట్ అయింది అని చెప్పి వెళ్ళిపోతారు. అయితే దాని తర్వాత పోలీసులు తన తమ ఇన్వెస్టిగేషన్ను స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ఆ టబ్లోనే శ్రీదేవి ప్రాణాలు విడిచారు. ఇది రియల్గా ఆమె చనిపోవడానికి ముందు రోజు ఈ హోటల్ రూమ్లోనే స్టే చేశారు. అయితే ఆమె మరణానికి కార్డియాక్ అరెస్ట్ అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఆమె అభిమానులు మాత్రం ఆమె మరణానికి కార్డియాక్ అరెస్ట్ కాదు, ఆమె భర్త బోనీ కపూరే చంపి ఇలా కథ అల్లాడు అని జోరుగా ప్రచారం చేశారు. అయితే బోనీ కపూర్ బాత్రూంలో ఉన్న శ్రీదేవి అపస్మారక స్థితిలో ఉన్న శ్రీదేవిని చూసి డాక్టర్కి పోలీసులు కాల్ చేయకుండా ఫ్రెండ్కి ఎందుకు కాల్ చేశారు అని ఆయన మీదే అనుమానాలు ఉన్నాయని ఫ్యాన్స్ అయితే తన మీద అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే అక్కడ ఉన్న మీడియా అయితే దాన్ని ప్రీషియస్గా తీసుకొని అక్కడ దుబాయ్ మీడియా అక్కడ ఆమె ఈమె పెద్ద హీరోయిన్ కావడంతో ఈమె మరణానికి అసలు కారణం ఏంటి అని పోస్ట్ మార్టంని నిర్వర్తించారు. అయితే ఆ పోస్ట్ మార్టంలో ఆమె ఎక్కువగా ఆల్కహాల్ తీసుకుంటడం తీసుకొని ఉండడం వల్ల ఆమె బాత్రూమ్ టబ్లో కళ్ళు తిరిగి పడిపోయి దాంట్లోనే ఉండి దాంట్లో మునిగి చచ్చిపోయారు అని, ఆమె మరణానికి కారణం డ్రౌనింగ్ అని చెప్పి తన పోస్ట్ మార్టం దుబాయ్ తమ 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 వెబ్సైట్లో అయితే పోస్ట్ చే ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తున్న ఆయన శ్రీదేవికి శ్రీదేవి మేకప్ ఆర్టిస్ట్. ఎప్పుడు చూసినా ఆమెను బొమ్మలాగా రెడీ చేసి శ్రీదేవిని ఈవెంట్స్కి పంపిస్తూ ఉంటారు. అయితే చనిపోయిన తర్వాత కూడా ఆమె శవానికి ఈయనే ఈ మేకప్ ఆర్టిస్టే ఈ మేకప్ను చేసి ఆమెను సాగనంపారు. అయితే ఆయన ఆయన అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆ మేడంని నేను ఎంతో ఎంతో బాగా బొమ్మలాగా రెడీ చేసేవాడిని, ఆమె శవానికి మేకప్ వేస్తుంటే నా చేతులు వణికాయి అని ఇంటర్వ్యూలో చెప్పారు. ఏది ఏమైనా ఈ ఎన్నో సినిమాలు చిన్ననాటి నుండే తన జీవితం మొత్తాన్ని సినిమాలకు త్యాగం చేసిన శ్రీదేవి మహానటి. ఆమె తిరుగురాని లోకాలకు వెళ్ళిపోయారు. ఆమె అంతిమ యాత్రకు లక్షలాది మంది, కోట్లాది మంది వచ్చి ఆమెను ఆమె అంతిమ యాత్రలో పాల్గొని ఆమె తిరిగిరాని లోకాలకు సాగనంపారు. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.